మిత్రులారా నమస్తే. సాహితీ సంపంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి నవలా సంపంగి ఐ లవ్ ఇండియా. ప్రఖ్యాత నవలాకారులు డాక్టర్ దిలావర్ గారు రాసినటువంటి నవల ఇది. ఈరోజు రెండవ భాగం విందాం. తను ఇస్లామాబాద్ నుండి వచ్చిందని, తండ్రి హెల్త్ ప్రోగ్రామర్ అని, అన్నయ్య ఇక్కడే ఓ బిజినెస్ కంపెనీలో పనిచేస్తున్నాడని, అక్కేమో సేల్స్ గర్ల్గా పనిచేస్తున్నదని గడగడా చెప్పింది మహనూర్. ఇండియాతో పాకిస్తాన్ చేస్తున్న యుద్ధం గురించి తెలుసా అని మహనూర్ని అడిగాడు కిరణ్. ఏదో వారు గురించి ఇంట్లో చెప్పుకుంటారు అంతే అంది అనాసక్తిగా. నిత్యం నెత్తురోడే కాశ్మీర్ లోయ, స్వయం ప్రతిపత్తి కోసం చేసే పోరాటం, ఐఎస్ఐ ఏజెంట్లు, లష్కరే తోయిబా, అంతర్జాతీయ ఉగ్రవాదం, కార్గిల్ వరకు జరిగిన యుద్ధాలు కిరణ్ మనసులో గిరగిరా తిరిగాయి. వీటికి మహనూర్కు ఏమిటి సంబంధం అనిపించింది. ఈ అమ్మాయి పేరు జాకీ చాంగ్, చైనా, హాంకాంగ్ నుండి వచ్చింది. మెరుపు తీగలా ఉన్న అమ్మాయి వైపు చూపిస్తూ ఇంకో బాంబు పేల్చింది రేష్మ. ఆ అమ్మాయితో కాసేపు మాట్లాడాడు కిరణ్. చైనా అగ్రెషన్, అప్పుడు జరిగిన దుస్సంఘటనతో అనేక మంది ఉద్యోగాలు ఊడిపోవటం, దేశం ఆర్థికంగా దివాలా తీసే పరిస్థితులు ఏర్పడటం అన్నీ జ్ఞాపకం వచ్చాయి కిరణ్కు. ఆ ఉద్యోగాలు ఊడిపోవటానికి ఈ మెరుపుతీగ కారణమా అనుకున్నాడు కిరణ్. బొద్దుగా ఉన్న అమ్మాయిని చూపి చూపిస్తూ ఈ అమ్మాయి పేరు ఎరికా, జపాన్ అన్నది రేష్మ. ఓహో అలాగా అన్నాడు కిరణ్ తల ఊపుతూ. ఈ అమ్మాయి మెక్సికన్, పేరు మిషాల్, నాకు స్పానిష్ నేర్పిస్తున్నది. ఇదిగో ఈ అమ్మాయి ఫిజీ నుండి వచ్చింది, హిందీనే మాట్లాడుతుంది, పేరు సురీనా. ఇదిగో ఇదేమో శ్వేత, మలయాళి, ఇది ఆర్థిక, గుజరాతీ అంటూ అందరినీ పేరు పేరున పరిచయం చేసింది రేష్మ. తన క్లాస్మేట్స్ వస్తున్నారని రేష్మ చెబితే ఇండియాకు చెందినవారే అనుకున్నాడు కిరణ్. కానీ ప్రపంచంలోని వివిధ దేశాలకు చెందిన వారని ఇలా ప్రత్యక్షంగా చూస్తుంటే థ్రిల్లింగ్గా ఉంది కిరణ్కు. ఇంతలో దబదబా తలుపు కొట్టిన చప్పుడయింది. డిన్నర్ తీసుకుని అంతా వెళ్ళిపోయారు, ఇక మీరే మిగిలారు, త్వరగా రండి గీత పిలిచింది. మీరు కూడా రండి అంకుల్ అంటూ రొవైడా తలుపు తీసింది. అంతా హాల్లోకి వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద ఉన్న వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ కలగలిపి లాగించేశారు. రేష్మ గుడి బ్యాగులలో గిఫ్టులు పెట్టి తలా ఒకటి ఇచ్చింది. అందరికీ బై చెప్పి అమ్మాయిలంతా వెళ్ళిపోయారు. గీత, అనిల్, లాస్య ఇల్లు సర్దుకోవటంలో మునిగిపోయారు. కిరణ్ బెడ్ మీద నడుము వాల్చాడు.
కిరణ్ మనసులో ఒక్కుమ్మడిగా ఆలోచనలు ముసురుకున్నాయి. అవసరం ఎలాంటి వారితోనైనా ఎంతటి అసాధారణమైన పనులనైనా చేయిస్తుంది. మనిషి సింహం నోట్లో తలదూర్చగలడు. పులి, జింక ఒకే రేవులో నీళ్లు తాగుతాయి. మేక, చిరుత ఒక్క బోనులోనే జీవనం కొనసాగిస్తాయి. అవసరం మనిషిని కక్షలకు, కార్పణ్యాలకు, వైరానికి, పగలకు అతీతంగా సముద్రాలు దాటి ఖండాంతరాల్లో సాటి సాటి మనుషులతో కలిసి ఉండేట్టు చేస్తుంది. ఆ అవసరాలకు పుట్టినిల్లైన జీవితమా, నీకో నమస్కారం అని తనలో తాను అనుకోకుండా ఉండలేకపోయాడు కిరణ్. అయితే ఒక్క విషయం మాత్రం కొట్టొచ్చినట్లు కనిపించింది కిరణ్కి అక్కడ. ప్రపంచంలోని వివిధ దేశాల జాతీయ జెండాల ఉనికే దృగ్గోచరం కాలేదు. అడ్డుపట్టెలు నక్షత్రాలై విస్తరించి విస్తరించి ఆక్టోపస్లా అన్నిటినీ కబళించినట్లు అనిపిస్తున్నది. భాషలు, సంప్రదాయాలు, సంస్కృతుల ప్రవాహాలను బ్రహ్మాండమంతా నోరు తెరుచుకుని ఒక్క రాకాసి మహాసముద్రమే మింగేసినట్లు అనిపిస్తుంది. ఆ రాత్రి ఆలోచనలతో సతమతమవుతున్న కిరణ్ దరిచేరడానికి నిద్ర ఏమాత్రం ధైర్యం చేయలేకపోయింది. ఆ సాయంత్రం ఐదింటికి వాళ్ళ వాళ్ళ ఆఫీసుల నుండి గూళ్ళకు చేరుకున్న పక్షుల్లా అనిల్, కిరణ్, లాస్య ఇళ్లకు చేరుకున్నారు. గీత ముగ్గురికి వేడివేడి కాఫీ అందించింది. ఇంతలో ఇద్దరు ఆడవాళ్లు చేతుల్లో స్టీల్ పళ్ళాలు పట్టుకుని వచ్చారు. రండి రండి అంటూ సాదరంగా ఆహ్వానించారు అనిల్ దంపతులు. కూర్చోండి, నేను కాఫీ తీసుకొస్తాను అని కిచెన్లోకి వెళ్ళబోయింది గీత. ఇప్పుడు కాఫీలు టిఫిన్లు మర్యాదలు అక్కర్లేదు కానీ ఇట్రా అంటూ ఒక ఆమె గీతను చనువుగా పిలిచింది. రేపు కొత్తింట్లోకి ప్రవేశిస్తున్నాం. ఉదయం సత్యనారాయణ వ్రతం, తప్పకుండా రావాలి. మధ్యాహ్నం విందు కూడా ఉంటుంది, తప్పకుండా రావాలి అని గీత నుదుట బొట్టు పెట్టింది. తమలపాకులో రెండు అరటిపళ్ళు పెట్టి చేతికి అందించింది. అనిల్ కూడా బొట్టు పెట్టింది. సోఫాలో కూర్చున్న కిరణ్ లాస్యల వైపు వీళ్ళెవరు అన్నట్టు చూసింది ఆమె. ఓ, చెప్పడం మర్చిపోయా, ఇతను మా అన్నయ్య కిరణ్, మా చెల్లెలు లాస్య అంటూ పరిచయం చేసింది గీత సంతోషంగా. గుడ్ ఈవినింగ్ అన్నారు వచ్చిన వాళ్ళు. గుడ్ ఈవినింగ్ అంటూ కిరణ్ లాస్య కూడా విష్ చేశారు వాళ్ళని. మీరు కూడా తప్పకుండా రావాలి. ఇద్దరి నుదుట బొట్లు పెట్టి తమలపాకులో రెండు అరటిపళ్ళను పెట్టి లాస్య చేతికి అందించింది. ఈ వదిన గారు శ్యామల, ఈ వదిన గారు ప్రమీల. వీరిద్దరూ తోటి కోడళ్ళు. వైజాగ్ అన్నదమ్ములిద్దరూ ఇక్కడే సెటిల్ అయ్యారు. చాలా రోజుల నుండి సొంత ఇల్లు కట్టుకోవాలని చెవినిల్లు కట్టుకుని పోరుతున్నారు. వీరు పోరు పడలేక రెండు మూడు కోట్లు పెట్టి ఇల్లు కొన్నారు మా అన్నయ్యలు నవ్వుతూ అన్నది గీత. ఓహో, ఏంటో అనుకున్నాం, నోట్లో వేలు పెట్టినా కొరకడం రాని అమాయకురాలు అనుకున్నాం. అమ్మో గడసరివే, వాళ్ళ అన్నయ్యలు వాళ్ళ అన్నయ్యలను ఎలా వెనకేసుకొస్తుందో చూడండి అన్నది శ్యామల. ఆప్యాయతలు ఆత్మీయతలు వెల్లివిరిశాయి. ఆ సుహృద్భావ వాతావరణంలో నవ్వుల పువ్వులు ఇంటి నిండా పరుచుకున్నాయి.
ఇంకా మేం చాలా ఇళ్లలో చెప్పాల్సింది, ఏమనుకోకండి. రేపు తప్పకుండా రావాలి సుమా మరీ మరీ చెప్తూ కారు ఎక్కారు ఇద్దరు. తెల్లవారితే శనివారం. శని ఆదివారాలు రెండూ సెలవు దినాలే ఇక్కడ. కిరణ్ తొమ్మిది గంటల ప్రాంతంలో బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ లేచాడు. లాస్య మాత్రం ఇంకా లేవనే లేదు. ట్రేలో రెండు కాఫీ కప్పులు పెట్టుకుని మెట్ల మించి పై భాగానికి వస్తున్నది గీత. మెట్ల మించి నడుస్తుంటే బోలు డ్రమ్ము మీద కర్రతో కొడితే వచ్చే శబ్దంలా వినిపిస్తున్నది అక్కడ. అందుకు కారణం కట్టెతో చేసిన మెట్లు కావటమే. ఒక్క మెట్లే కాదు, ఇల్లు ఇల్లంతా కలపతోనే నిర్మిస్తారు. కింది భాగాన బలమైన పొడవాటి దిమ్మెలు భూమిలోంచి పైకి లేపుతారు. దాదాపుగా ఆరేడు అడుగుల ఎత్తుపైన దిమ్మెల మీద బాగా దళసరిగా ఉన్న చెక్కలతో ఇంటిని నిర్మిస్తారు. గోడలు సీలింగ్తో సహా అన్ని చెక్కలతో నిర్మించినవే. ఇల్లు రెండు మూడు అంతస్తులు పూర్తయ్యాక పైన పెంకుటిల్లులా చెక్కలతో ఏటవాలుగా నిర్మిస్తారు. క్రింది భాగాన ఆరేడు అడుగుల ఎత్తున ఖాళీ భాగాలుంటాయి కాబట్టి అక్కడ కార్లు పార్కు చేసుకుంటారు. చలికాలం విపరీతంగా మంచు కురుస్తుంది కాబట్టి పైకప్పు మీద మంచు పేరుకోకుండా ఏటవాలుగా చెక్కలు ఏర్పాటు చేస్తారట. కింద నిలబెట్టిన దిమ్మెల మీద ఇల్లు ఉంటుంది కాబట్టి భూకంపాలు వచ్చినా ఇల్లు కొంచెం అటు ఇటు ఊగుతాయే తప్ప పెచ్చులు ఊడటం, నెర్రలు వారటం లాంటివేం ఉండవు. చెక్కలకు వైట్ లేదా క్రీమ్ కలర్ పెయింట్ వేస్తారు కాబట్టి కొత్త వాళ్ళు ఎవరు అవి చెక్క గోడలని అనుకోలేరు. బెడ్రూమ్లోకి వచ్చి చూసింది గీత. కిరణ్ సింక్ దగ్గర బ్రష్ చేసుకుంటున్నాడు. లాస్య ఇంకా ముసుగుదన్ని అలాగే పడుకుని ఉంది. అయ్యో, లాస్య ఇంకా లేవనే లేదు, నువ్వేమో తీరిగ్గా బ్రష్ చేసుకుంటున్నావు. ఇవాళ మనం గృహప్రవేశం ఫంక్షన్కి పోతున్నాం, మర్చిపోయారా అన్నయ్య అన్నది గీత. ట్రే టీపాయ్ మీద పెట్టి, లాస్య లేస్తావా లేవా, బారెడు పొద్దెక్కింది లే లే అంటూ లాస్య కప్పుకున్న కంఫర్టర్ లాగి పారేసింది గీత. అయ్యో ఏంటక్క ఇది, కాసేపు పడుకో నువ్వు అంటూ మునగ తీసుకుంది లాస్య. అదేం కుదరదు, ఇవాళ మనం ఫంక్షన్కి వెళ్తున్నాం, ముందులే లేచి తొందరగా తెమ్ములంటూ బలవంతంగా లాస్యను లేపింది గీత. అబ్బా ఏం ఫంక్షన్ అక్క, బంగారం లాంటి నిద్ర పాడు చేసావు గునుస్తూ లేచింది లాస్య. పది గంటలకల్లా అంతా రెడీ అయ్యారు. గిఫ్ట్ ప్యాకెట్లు తీసుకుని రెండు కార్లలో అందరూ బయలుదేరారు. శ్యామల, ప్రమీల వాళ్ళు కొన్న కొత్త ఇళ్ళు కౌంటీ కామన్లో ఉన్నాయి. అక్కడికి వీళ్ళు వెళ్ళేసరికి పీటల మీద కూర్చుని ఉన్నారు శ్యామల ఆమె భర్త, ప్రమీల ఆమె భర్తను. కుటుంబాలతో సహా వచ్చిన బంధుమిత్రులు ముందు భాగాన వేసిన కుర్చీలలో కూర్చుని ఉన్నారు. లాస్య, గీత క్యారీ బ్యాగుల్లో తెచ్చిన కొబ్బరికాయలు, అగరొత్తులు, అరటిపళ్ళు పురోహితునికి అందించారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అంటూ గణపతి స్తవంతో వ్రతం ప్రారంభించారు పురోహితుడు. పీటల మీద కూర్చున్న రెండు జంటలు భక్తి ప్రపత్తులతో చేతులు జోడించారు. వ్రత విధానాన్ని పాటిస్తూ పురోహితుడు మంత్రపఠనం చేస్తున్నాడు. వ్రతానికి వచ్చిన వారంతా భక్తి భావంతో సత్యనారాయణ స్వామిని మనసులో ప్రార్థించుకుంటున్నారు. వచ్చిన వాళ్లలో కొందరు లాల్చీ, ధోవతి, కండువాలు ధరించి పదహారణాల తెలుగువారిలా ఉన్నారు. కొందరు ఎప్పటిలాగే జీన్స్ వేసుకున్నారు. ఆడవాళ్లు ధగధగలాడే పట్టు చీరల్లో మెరిసిపోతున్నారు. కొందరు యువతులు సల్వార్ కమీజ్, చున్నీలతో హుషారుగా తిరుగుతున్నారు. పిల్లలంతా మోడర్న్ డ్రెస్సులో టిప్ టాప్గా కనిపిస్తున్నారు. వేల మైళ్ళు దాటి, సప్త సముద్రాలు దాటి ఖండాంతరాలకు వచ్చిన తమ సంస్కృతి సాంప్రదాయాలను మరవని వీళ్ళని చూస్తుంటే కిరణ్ హృదయం ఉప్పొంగిపోతున్నది. రోమ్లో ఉంటే రోమన్లలా ఉండాలన్న సామెత అన్ని సమయాల్లోనూ నిజం కాదు. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్న రాయప్రోలు దేశభక్తి గీతం గుర్తొచ్చి అణువణువు పులకించిపోయారు కిరణ్. వ్రతంలో మరో మజిలీకి వచ్చిన పురోహితుడు సత్యనారాయణ స్వామి వ్రత మహిమ అన్న పుస్తకాన్ని అందరికీ వినిపించేలా పెద్దగా పఠిస్తున్నాడు. భక్తులంతా ఏకాగ్రతతో సత్యనారాయణ స్వామి వ్రత మహిమను వింటున్నారు. వ్రతం పూర్తయింది. చివరగా సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని అందరికీ పంచుతున్నారు పురోహితుల వారు. కిరణ్కు ఆ ప్రసాదం అంటే చాలా ఇష్టం. గోధుమ రవ్వలో పాలు, పంచదార, అరటిపండు ముక్కలు, నెయ్యి కలిపిన ఆ పలహారం భలే రుచిగా ఉంటుంది. అందుకే పురోహితుల వారిని మళ్ళీ మళ్ళీ అడిగి ప్రసాదం తీసుకుని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకున్నాడు కిరణ్. వ్రతం తంతు పూర్తయ్యేసరికి ఒంటి గంట అయింది. పీటల మీద కూర్చున్న వారికి అందరూ తెచ్చిన గిఫ్ట్లను, నూతన నూతన వస్త్రాలను బహుకరించారు. ఇక విందు మొదలైంది. ఎన్ని ఐటెంలు వడ్డించారో! ఇక్కడ ఇలాంటి ఘరానా పార్టీలతోనే వాళ్ళ వాళ్ళ స్టేటస్ను ప్రదర్శిస్తారట. భోజనాలు తినేవాళ్ళు భోజనాలు తింటుంటే పిజ్జాలు, బర్గర్లు, శాండ్విచ్లు లాగించేవాళ్ళు వాటిని లాగించేస్తున్నారు. చివర్లో అందరికీ ఐస్ క్రీములు ఇచ్చారు. కొందరు కోకో కోలాలు, కోకులు తాగుతున్నారు. విందు తతంగమంతా ముగిసింది. ఇక వెళ్దామా అంటూ అనిల్ వైపు చూశాడు కిరణ్. వెళ్దాం పదా అంటూ దారి తీశాడు అనిల్. మరి గీతా, లాస్య రారా? తమ వెంట వాళ్ళు లేకపోవటం చూసి అన్నాడు కిరణ్. లేడీసు తర్వాత వస్తారు పదా ముసిముసిగా నవ్వుకుంటూ అన్నాడు అనిల్. ఓసారి అందరి అందరి వైపు తేరిపార చూశాడు కిరణ్. మగవాళ్లే ఇళ్లకు బయలుదేరినట్టున్నారు. ఆడవాళ్లంతా ఓ చోట గుమిగూడి ఉన్నారు.
మగవాళ్ళు వెళ్ళిపోయారని నిర్ధారించుకున్న తర్వాత ఆడవాళ్లంతా చాలా ఫ్రీగా ఉన్నట్టు ఫీలయ్యారు. అప్పుడు మొదలైంది అసలైన ఫంక్షన్. టేబుల్ మీదకి షాంపేన్ బాటిల్స్ వచ్చాయి. తాము ఉన్నట్టు గలగల సందడి చేస్తూ బాటిల్స్ పక్క చేరాయి గాజు గ్లాసులు. రకరకాల స్నాక్స్ వాటికి తోడయ్యాయి. గ్లాసుల్లో షాంపేన్ నింపి అందరికీ అందిస్తున్నారు శ్యామల, ప్రమీల. సంతోషంతో మహిళల ముఖాలు వెలిగిపోతున్నాయి. గ్లాసుల్లో పొంగి పొర్లుతున్న ఉల్లాసం క్రమంగా నరాల్లోకి పాకుతున్నది. మొదటి రౌండ్ మాత్రమే శ్యామల, ప్రమీల దగ్గరుండి గ్లాసులు సంది అందించారు. ఆ తర్వాత ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు గ్లాసులు ఖాళీ చేస్తున్నారు. లాస్య ఎంత బోల్డ్గా ఉండే యువతి అయినా అక్కడ కాస్త బెరుగ్గానే ఫీల్ అవుతున్నది. గుంపుకు కొంచెం దూరంలో తామరాకు మీది నీటిబొట్టులా అంటీ ముట్టనట్టు ఒంటరిగా ఉండటం గమనించింది శ్యామల. లాస్య, మేమంతా సరదాగా కలిసిపోతుంటే నువ్వేంటి ఒంటరి నక్షత్రంలా అట్లా దూరం దూరంగా ఉంటున్నావు అని అడిగింది శ్యామల. అబ్బెబ్బే, ఏం లేదు ఏం లేదు అన్నది తడబడుతూ లాస్య. రా లాస్య, ఎప్పుడో ఒక్కసారి ఓ గ్లాసు షాంపెన్ తాగితే కొంపలేం అంటుకోవులే అంది శ్యామల చనువుగా. నో ఆంటీ నో, నాకు అలవాటు లేదు అంటూ శ్యామలకు కొంచెం దూరంగా జరిగింది లాస్య. ఎవరికైనా అలవాటు పుట్టుకతో వస్తుందా? ముందు కొద్ది కొద్దిగా మొదలెడితే తర్వాత తర్వాత అదే అలవాటు అవుతుంది జోవియల్గా అన్నది ఓ మహిళ. అయినా సరే తాగటానికి నా మనసు ఒప్పడం లేదు, ప్లీజ్ నన్ను వదిలేయండి అని ప్రాధేయపడుతూ లాస్య తన రెండు చేతులు జోడించింది. ఎవరైనా ఏమన్నా అనుకుంటారనుకోవటానికి ఇది ఇండియా కాదు. ఏదో సరదాగా గడుపుదాం రమ్మంటే నువ్వేంటి బిగుసుకుపోతున్నావు, కమాన్ యార్ అంటూ లాస్య చెయ్యి పట్టుకుని గుంపులోకి లాక్కెళ్ళింది ఓ యువతి. Oh nice nice, share the party and enjoy friend అంటూ యువతి షాంపేన్ నిండిన గ్లాసు లాస్యకు అందించబోయింది. లాస్య గ్లాసును ముట్టుకోలేదు. అప్పటికే మత్తు కళ్ళల్లోకి పాకిన ఓ యువతి మత్తు మత్తుగా రెండే యాక్ కంట్రీ సైడ్ గాల్ పని పడదాం అంటూ లాస్యను గట్టిగా అదిమి పట్టుకుంది. ఆ యువతికి సాయంగా నాలుగైదు చేతులు కలిశాయి. జీన్స్లో మోడర్న్ స్టైల్లో ఉన్న ఓ యువతి బలవంతంగా లాస్య నోరు తెరిచి గ్లాసులోని షాంపేన్ నోట్లో గుమ్మరించింది. చిమచిమలాడుతూ గొంతులోకి జారింది షాంపేన్. వికారంగా ముఖం పెట్టింది Lasya. Wow, well done baby, well done అంటూ అంతా చప్పట్లు కొడుతూ తమ హర్షాన్ని తెలియజేశారు. షాంపేన్ తన పని వేగవంతం చేసింది. కిక్కు తలకెక్కింది. అంతా తూలుకుంటూ ఒకరి మీద ఒకరు పడుతున్నారు. విరగబడి నవ్వుతున్నారు. తుళ్ళింతలతో కేరింతలతో మైమరిచిపోతున్నారు. శరీరమంతా మంటలా వ్యాపించిన మత్తు వాళ్ళను కుదురుగా ఉండనివ్వడం లేదు. ఓ యువతి పాట అందుకుని ధూమ్ మచాలే మచాలే ధూమ్ మచాలే ధూమ్ అంటూ డ్యాన్స్ చేస్తున్నది. ఆడవాళ్ల సంతోషం పట్టపగ్గాలు లేకుండా పోతున్నది. ఓ ఓ వా అంటూ వేస్తున్న కేకలతో ఆ ప్రదేశమంతా దద్దరిల్లిపోతున్నది. ఇంతలో ఇంకో యువతి వచ్చింది రంగంలోకి.
మరో పాటతో జీరబోయిన గొంతుతో ఆ పాటను ఖూనీ చేస్తూ తన ఇష్టం వచ్చినట్లు పాడుతూ తైతక్క ఎగురుతున్నది. ఇంతలో మరో రెండు మూడు పెగ్గుల షాంపేన్ దౌర్జన్యం దౌర్జన్యంగా లాస్య గొంతులోకి జారింది. కొత్త కావటం వల్ల తట్టుకోలేకపోతున్నది లాస్య. శరీరం తన స్వాధీనంలో లేనట్టు అనిపిస్తున్నది. కళ్ళు గిర్రున తిరుగుతున్నాయి. పడిపోతానేమో అనుకుని భయం వేసింది. శక్తినంతా కూడగట్టుకుని ఓ మూటలా శరీరాన్ని కుర్చీలో పడేసింది లాస్య. లాస్యనెవరూ పట్టించుకునే స్థితిలో లేరు. తమ జోష్లో తామున్నారు. గన్నులాంటి కన్నులున్న జున్నులాంటి పిల్ల అంటూ మాటతోటి మాయచేసి పారిపోతే ఎల్లా అంటూ తన ఇష్టం వచ్చిన రీతిలో ఒక యువతి పాట పాడుతూ రంగప్రవేశం చేసింది. మళ్ళీ చప్పట్లు కేకలతో ఆ ప్రాంగణమంతా మార్మోగిపోయింది. ఈసారి ఓ నలభై సంవత్సరాల ప్రౌఢ రంగంలోకి దిగింది. చేతిలో షాంపేన్ గ్లాస్ పట్టుకుంది. భుజం మీద శాలువా కప్పుకుంది. ఆగదు ఆగదు ఏ నిమిషం నీ కోసము, ఆగితే సాగదు ఈ కాలము, ముందుకు సాగదు ఈ కాలము అంటూ జీరగొంతుతో కొంచెం వచ్చి రాని బాధను గొంతులో ఒలికిస్తూ ఏటవాలుగా వంగిపోయి అక్కినేని నాగేశ్వరరావు గారిని అనుకరిస్తూ ముద్ద ముద్దగా పాడుతోంది. అయ్యో తల్లి, ఎంత కష్టం వచ్చి పడిందే, నువ్వేం రందిపడకు. నిమిషాల విలువ తెలిసింది కదా, అందుకే డియర్, ఏ ఒక్క నిమిషాన్ని వృధా కానీయకు. ఎంత సాధ్యమైతే అంత ఎంజాయ్ చెయ్యి. మా అమ్మవు కదూ, ఈ ఒక్క పెగ్గు గుటుక్కుమనిపించు. కాలం జీళ్లపాకంలా అదే తెగ సాగి సాగిపోతుంటుంది అంటూ చేతిలోని షాంపెన్ గ్లాసును మొదటి ప్రౌఢకు అందించింది. Here here ద్విగుణీకృత ఉత్సాహంతో క్లాప్స్ కొట్టారంతా. ఆటాపాటలతో మధ్య మధ్య మద్యంతో గొంతు తడుపుకుంటూ సాయంత్రం ఆరు గంటల వరకు గడిపారు. గోలగోలగా సాగుతున్న ఆ సందడి వాన వెలిసినట్లు కొంచెం తెరిపిన పడ్డది. గీత ఓ ఇద్దరి సాయంతో లాస్యను కారులోకి ఎక్కించింది. తాను వాటర్ బాటిల్లో ఉన్న నీళ్లతో ముఖం కడుక్కుని తల బాగా విదిలించింది. ప్రాణం కొంచెం తేలికపడ్డట్టు అనిపించింది. పర్వాలేదని తనకు తాను ధైర్యం చెప్పుకుని స్టీరింగ్ అందుకుంది. ఇంట్లో ముందు హాల్లో కూర్చుని కిరణ్, అనిల్ పిచ్చాపాటి కబుర్లు చెప్పుకుంటున్నారు. అనిల్తో మాట్లాడుతున్నాడన్న మాటేగాని తన మనసంతా లాస్య మీదే ఉంది. ఇంకా రాలేదేమబ్బా అని ఆందోళన పడుతున్నాడు. మాటిమాటికి గుమ్మం వైపు చూస్తున్నాడు. ఇంతలో లాస్యను తన భుజాల మీద వాల్చుకుని లోనికి తీసుకొచ్చింది. మెల్లగా ఒక్కొక్క మెట్టు ఎక్కించి పైకి తీసుకెళ్ళింది గీత.
ఏమైంది లాస్యకు? ఆందోళనతో మెట్లెక్కబోయాడు కిరణ్. ఏం కాలేదులే, నువ్వు కూర్చో అని కిరణ్ చేయి పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టాడు అనిల్. ఏం కాలేదంటావేంటి? అట్లా స్పృహ లేకుండా అమ్మాయి భుజం మీద వాలిపోయి ఉంటే? ముఖానికి పట్టిన చెమట తుడుచుకుంటూ అన్నాడు కిరణ్. ఏం కాలేదని చెప్తున్నా కదా, మనం వచ్చాక అక్కడున్న లేడీస్ అంతా ఒక చిన్న పార్టీ చేసుకున్నారు అని అనిల్ చెప్పబోతుండగా మధ్యలోనే అడ్డుపడ్డాడు కిరణ్. పార్టీనా? ఏం పార్టీ? అసహనంగా అడిగాడు కిరణ్. సరదాగా షాంపెన్ పార్టీ చేసుకుంటారు. లాస్యకు అలవాట్లేదేమో కాస్త కళ్ళు తిరిగినట్టున్నాయి. ఇందులో ఆందోళన చెందటానికి ఏమీ లేదు పార్టీని చాలా తేలిగ్గా తీసుకుని చెప్పాడు అనిల్. సరదాగానా? ఇదేం సరదా బాబు అనుకుంటూ తల పట్టుకున్నాడు కిరణ్. ఇక్కడ ఈ పద్ధతే అంతటా ఉంటుందా? విస్మయంగా అడిగాడు కిరణ్. నో నో, అంతటా ఇలా ఉండదు. అక్కడక్కడ అప్పుడప్పుడు ఇలా జరుగుతుందన్న వాస్తవాన్ని మాత్రం కాదనలేం సంజాయిషీగా చెప్తున్నట్లుగా చెప్పాడు Anil. Oh my God! Natives ఇలా ప్రవర్తించారంటే అర్థం ఉంది. భారతీయ మహిళలై ఉండి ఈ పోకడలేంటి అనుకుని గాఢంగా ఓ నిట్టూర్పు విడిచాడు. ఇంతలో లాస్యను బెడ్ మీద పడుకోబెట్టి కంఫర్టర్ కప్పి ఏసీ ఆన్ చేసి కిందకు వచ్చింది గీత. నువ్వేం భయపడకన్నయ్యా, లాస్య హాయిగా నిద్రపోతోంది. తెల్లారేసరికి she will be all right అంటూ కిరణ్కు ధైర్యం చెప్పింది గీత. ఛ, ఇలా జరగకుండా ఉండాల్సింది తనలో తాననుకుంటూ పైకి వెళ్లేందుకు నాలుగైదు మెట్లెక్కాడు కిరణ్. అన్నయ్య, డిన్నర్ చేసి వెళుదువుగానిరా అంటూ పిలిచింది గీత. నాకు ఆకలిగా లేదమ్మా, మీరు తినండి అంటూ పై భాగానికి వెళ్ళాడు కిరణ్. కిరణ్ మనసేం బాగోలేదు, చికాకుగా ఉంది. బట్టలు కూడా మార్చుకోబుద్ధి కాలేదు. అలాగే తన బెడ్ మీద వాలాడు. ఎంత ప్రయత్నించినా నిద్ర రావడం లేదు. పిలవని పేరంటాల్లా ఆలోచనలు మాత్రం తోసుకుని వస్తున్నాయి. జరిగిన సంఘటన దాని చుట్టూతానే కిరణ్ మనసు గిరికీలు కొడుతోంది. ఎట్లాంటి దేశం తమది? ఎంత పురాతన నాగరికతతో సంపన్నమైంది? ఎంత గొప్ప చారిత్రక పురుషులకు వారసులు తాము? ఎంత మహానుభావులైన మహర్షులు నడయాడిన నేల తమది? ఏ వేదాలు, ఏ పురాణాలు, ఏ ఇతిహాసాలు తమ సంస్కృతికి మూలాలు? ఎంత గొప్ప సంస్కృతికి వారసులు తాము? అవన్నీ అవన్నీ తారుమారు అవుతున్నాయా ఇప్పుడు? అన్ని జీవన విధానాలను, అన్ని విలువలను డాలర్లు మింగేస్తున్నాయా? పరాయితనపు మిథ్యారంగుల లోకంలో తమను తాము కోల్పోతున్నారా? ఎంత దారుణంగా కోరలు చాచి పడగలు విప్పి కాటేస్తున్నది ఈ మార్పు. ఈ కుహానా సంస్కృతి ఏ నాగరికతకు ఆనవాలు? వ్రతమంటే తనలో ఏర్పడిన పవిత్ర భావన ఆవిరైపోయింది. ఆలోచనలు కందిరీగల్లా కాటువేస్తుంటే పక్క మీద అటు ఇటు దొర్లుతూ సత సతమతమవుతున్నాడు కిరణ్. ఏ తెల్లవారుజామునో గాని మాగన్నుగా ఒక కునుకు తీయలేకపోయాడు. ఎలాగో రేయంతా గడిపేశాడు. గాఢంగా నిద్రపోతే మనసు ప్రశాంతంగా ఉండేది. కలతబారిన మనసు అతన్ని స్థిమితంగా ఉండనివ్వడం లేదు. లేవగానే ఆదుర్దాగా లాస్య బెడ్ వైపు చూశాడు. లాస్య కంఫర్టర్ కప్పుకుని మగత నిద్రలో ఉంది. లాస్య, ఆఫీస్ టైం అవుతోందిలే, తొందరగా లేచి రెడీ అవు అంటూ కంఫర్టర్ను లాగి ముఖం మించి తొలగించాడు కిరణ్. లే లాస్య, లే, తొందరగా తయారవు లాస్య భుజం పట్టుకుని కుదుపుతూ అన్నాడు కిరణ్. బద్ధకంగా ఆవులిస్తూ లేచింది లాస్య. ఎవరో తనను కొట్టి కొట్టి ఒళ్ళంతా హూనం చేసినట్లు ఒకటే నొప్పులు. కడుపులో దేవినట్లు వికారంగా ఉంది. తలనొప్పితో తల పేలిపోయేట్టుంది. కణతలు రెండు చేతులతో బలంగా నొక్కుకుంది. ఏ క్షణంలోనైనా వాంతి చేసుకోవచ్చని అనిపిస్తోంది. అప్రయత్నంగా నిన్న జరిగిన తతంగం మనసులో మెదిలింది. సిగ్గుతో తల నేలలో కూరుకుపోతున్నట్లు అనిపించింది. తలెత్తి కిరణ్ వైపు చూడలేకపోయింది Lasya. Lasya, are you all right అంటూ లాస్య వైపు చూశాడు కిరణ్. బాగానే ఉందన్నట్టు తల ఊపింది లాస్య. ఓకే, ఆఫీస్లో నాకు కొంచెం అర్జెంటు పనులున్నాయి, నేను వెళుతున్నా, నువ్వు వెళ్ళగలిగితే వెళ్ళు, లేకపోతే ఈరోజుకి రెస్ట్ తీసుకో. షూస్ తొడుక్కుని గబగబా కిందకి వెళ్ళిపోయాడు కిరణ్. గీత కాఫీ తీసుకుని పైకొచ్చింది. గీత ఇంకా బెడ్ మీదనే కూర్చుని ఉంది. ఎలా ఉంది లాస్య? సారీ లాస్య, నిన్ను అనవసరంగా బలవంతం చేశాను, చేయకుండా ఉండాల్సింది అని గిల్టీగా ఫీల్ అవుతూ అన్నది Geetha. No worry, it's okay అన్నది లాస్య. ఈ కాఫీ తీసుకో, కొంచెం తేలిక పడుతుంది. అవును, ఇవాళ నువ్వు వెళతావా లేకపోతే రెస్ట్ తీసుకుంటావా అని అడిగింది గీత. ఇంట్లో ఒక్కతే ఉంటే ఇంకా ఘోరంగా ఉంటుందని అనుకున్నది లాస్య. కొంచెం బయటగాలి తగిలితేనే హాయిగా ఉంటుందని అనిపించింది. అర్జెంటుగా వెళ్లాల్సిన మెయిల్ ఉందక్క, వెళ్ళాలి అంటూ లేచి కాఫీ కప్పు అందుకున్నది లాస్య. ఓకే, నువ్వు స్నానం చేసిరా, ఈలోగా నేను టిఫిన్ టేబుల్ మీద సర్దుతాను అనుకుంటూ కిందకి వెళ్ళింది గీత. లాస్య గబగబా బ్రష్ చేసుకుంది. వేడివేడి నీళ్లతో స్నానం చేసింది. చాలా రిలీఫ్గా అనిపించింది. డ్రెస్ మార్చుకుని కిందకి వెళ్ళి టిఫిన్ పూర్తి చేసి గీతకు బై చెప్పి కారు స్టార్ట్ చేసింది. రెండో భాగం సమాప్తం. ఈ నవల మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్.